సాయిరామ్. సామాన్లు పెట్టుకోవడానికి లో రూఫ్స్ అంటూ వేస్తుంటారు. ఇంట్లో చాలా సామాను ఉందండి, జంక్ మెటీరియల్ చాలా ఉంది, బాసాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, ఇల్లు అన్నాక ఎన్నో ఉంటాయిగా. సరే అటుకులు ఉన్నాయి, అటుకుల పైన పెట్టుకున్నా సరిపోవట్లేదు. టాయిలెట్స్ ఉన్నాయి కదా, టాయిలెట్స్ పైన వేసేస్తే ఒక అటుకు వేసేస్తే స్పేస్ అంటూ క్రియేట్ అవుతుంది అనేసి నైరుతి. ఇప్పుడు ఈ రోజుల్లో అందరికీ కూడా అటాచ్ టాయిలెట్స్ కావాలి, తప్పనిసరిగా అటాచ్ టాయిలెట్స్ ఉంటున్నాయి కూడా. సో మా 2 బెడ్రూమ్ హౌస్ అనుకోండి, మాస్టర్ బెడ్రూమ్ నైరుతిలో, దానికి ఆగ్నేయంలో టాయిలెట్, తూర్పు ఆగ్నేయంలో. ఆ తూర్పు ఆగ్నేయం టాయిలెట్ పైన ఒక లో రూఫ్. లేదా నైరుతి బెడ్రూమ్కి ఉత్తర వాయువ్యంలో టాయిలెట్ కట్టుకున్నాం, దానిపైన ఒక లో రూఫ్, ఎందుకంటే సామాన్లు వేసుకోవడానికి. ఇలా నైరుతి బెడ్రూమ్లో ఉన్న తూర్పు ఆగ్నేయంలో ఉన్న టాయిలెట్ పైన లేకపోతే ఉత్తర వాయువ్యంలో ఉన్న టాయిలెట్ పైన లో రూఫ్ వేసుకోకూడదు. ఇలా వేసుకుంటే చాలా సమస్యలతో బాధపడతాం. లేదు పక్కనే కామన్ టాయిలెట్ కట్టుకున్నాం, ఏ రూమ్లో నుంచి కూడా ఎంట్రన్స్ లేదు దానికి, దక్షిణంలో లేకపోతే పశ్చిమంలో ఉంది టాయిలెట్, దానిపైన చక్కగా లో రూఫ్ వేసుకోవచ్చు, దానివల్ల ఏ సమస్య అంటూ ఉండదు. కొన్ని ఇళ్ళల్లో ఏంటంటే 2 బెడ్రూమ్ ఫ్లాట్కి, కొన్ని ఇళ్ళల్లో అంటే చాలా మటుకు 99% అలా కడుతున్నారు. నైరుతి బెడ్రూమ్కి వాయువ్యం ముందుకు చొచ్చుకొని పోయేలాగా ఉత్తర వాయువ్యంలో అలా టాయిలెట్ కట్టేస్తారు. అంటే సెకండ్ బెడ్రూమ్ ఉత్తర వాయువ్యంలో ఉన్న బెడ్రూమ్ వెనకాల టాయిలెట్ ఉంటుంది, హాఫ్ the bedroom వరకు. నైరుతి మాస్టర్ బెడ్రూమ్కి అలా వాయువ్యం పెరిగినట్టుగా ఉంటుంది, దానిపైన లో రూఫ్. ఇది మరీ ఘోరంగా ఉంటుంది ఇలా వేస్తే. ఇలాంటి ఇళ్లలో ఉన్న వాళ్ళ ఇళ్లలో ఆడవాళ్ళకి పెళ్ళిళ్ళు అయితే అమ్మాయిలు మళ్ళీ తిరిగి ఇంటికి వస్తారు. అలాంటి కేసులు చాలా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా స్టడీ చేస్తే అర్థమవుతుంది. వాయువ్య దోషం ఆడవాళ్ళు ఇలా ఇబ్బంది పెడుతుంది. లేదు నైరుతి మాస్టర్ బెడ్రూమ్కి ఆగ్నేయంలో ఆగ్నేయం ముందుకు ఇలా చొచ్చుకొని పోయేలాగా తూర్పు ఆగ్నేయం అలా పెరుగుతుంది, దానిపైన లో రూఫ్ వేస్తారు. అలాంటి ఇళ్లలో కూడా చాలా ఘోరమైన ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు. భార్యాభర్తల మధ్య అసలు అన్యోన్యత అంటూ ఉండదు. భర్త ఆఫీస్లో ఇరుక్కుపోతాడు. సో దాంతో ఇంట్లో అన్ని గొడవలే. ఇంకా కామన్ టాయిలెట్ ఉంది, దానిపైన చక్కగా లో రూఫ్ వేసుకుంటే తప్పేం లేదు. కొంతమంది ఏం చేస్తారంటే దక్షిణ ఆగ్నేయంలో టాయిలెట్ కడుతుంటారు కిచెన్ కట్టుపక్క. లేదు దక్షిణ ఆగ్నేయంలో వాష్ ఏరియా ఉంటుంది కదా, ఆ వాష్ ఏరియా పైన ఒక లో రూఫ్. ఇది మరీ ఘోరం, అసలు వేయకూడదు అలా. దక్షిణ ఆగ్నేయం కప్పేసిన దోషం ఏర్పడుతుంది. దాంతో ఇంట్లో చిన్న శుభకార్యం జరపాలన్నా చాలా ఇబ్బంది. డబ్బు ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ శుభకార్యాలు అంటేనే గొడవలు అయిపోతాయి ఇంట్లో. ఆడవాళ్ళ పెళ్ళి అలా డిలే అయిపోతూ ఉంటాయి. ఇంకా అన్నీ ఉండి కూడా సరే డబ్బు లేదంటే ఏమనుకో, డబ్బు ఉంటుంది కానీ శుభకార్యం చిన్న బర్త్డే చేయాలన్నా ఇబ్బంది. సడన్గా ఏదో ప్రాబ్లం వస్తుంది, మిస్అండర్స్టాండింగ్, పోట్లాడుకుంటారు, క్యాన్సిల్ అయిపోతుంది. ఆడపిల్లల మ్యారేజ్ అయితే అలా డిలే అయిపోతూ ఉంటుంది. సో లో రూఫ్స్ వల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇల్లంతా వాస్తుపరంగా కట్టుకున్నాం అనుకుంటారు, కానీ ఇలాంటి చిన్న చిన్న దోషాలు మనిషిని తినేస్తుంటాయి, చాలా ఇబ్బంది పెడుతుంటాయి. సాయి రక్ష.